ఈరోజు హైదరాబాద్ అడ్డలోన ఈ ఇందిరా పార్క్ గడ్డ మీద మరి ధర్నా ఎందుకు ఏర్పాటు చేసినామంటే, అయ్యా సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు ఒక్కటే గమనించుకోవాలి. ఈ ఇందిరా పార్క్ నడిబొడ్డుకు వచ్చి ఈరోజు ధర్నా చేస్తున్నాం అంటే మామూలు మాట కాదు. ఈరోజు వేలాది మంది విద్యార్థులు వచ్చారు. ఎందుకు వచ్చారు? వాళ్ళ స్కాలర్షిప్లు లేవు, ఫీజు రియంబర్స్మెంట్ లేదు. విద్యార్థులకు స్కాలర్షిప్లు లేక, ఫీజు రియంబర్స్మెంట్ లేక నానా రకాలుగా వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. ఈరోజు కాలేజ్ యాజమాన్యం ఫీజులు కట్టలేదని వాళ్ళు స్కూల్లో కాలేజీలో ఉండి వాళ్ళు చదువుకుంటుంటే కూడా వాళ్ళని స్కూల్లో నుంచి క్లాస్ రూమ్ నుంచి లేపి ఫీజు కట్టలేదని నిర్దాక్ష్యంగా బయటికి పంపిస్తుంటే మరి విద్యార్థులు ఎంత బాధపడతారండి. మానసికంగా ఇబ్బంది పడి ఎంతోమంది విద్యార్థులు మొన్నటికి మొన్న నారాయణ కాలేజీలో కానీ, శ్రీచైతన్యలో కానీ, గాయత్రిలో కానీ, ఎస్ఆర్ కాలేజీలో కానీ ఎంతోమంది ఉరి పెట్టుకొని చనిపోయారు. బిల్డింగ్ మీద దుంకి చనిపోయారు. కరెంటు షాక్ వచ్చి కరెంటు షాక్ తోటి చనిపోయారు. మరి వీళ్ళందరూ ఎందుకు చనిపోతున్నారండి? వీళ్ళందరు చావుకు నువ్వు ఎందుకు కారణమవుతున్నావు? ఈ కేసీఆర్ ఈ విద్యార్థుల పట్ల నిర్లక్ష్యత వహించిండనే పదేళ్ల పాలనలో కేసీఆర్ విద్యార్థులకు చేసింది ఏమి లేదు, నిరుద్యోగులకు చేసింది ఏమి లేదు. కేసీఆర్ ఏం చేయలేకపోతుండనే మా రేవంత్ రెడ్డి ఏదో చేస్తాడని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో ఎలగబెడతాదని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చి ఇప్పటికి సంవత్సరం దాటినా ఏడేసిన గొంగడి అక్కడే ఉంది తప్పితే విద్యార్థులకు ఏమీ లేదు. అందుకే ఈరోజు విద్యార్థి లోకం మేం చెప్పినా వాళ్ళు వినేటట్టు లేరు, ఏ ప్రభుత్వం చెప్పినా వినేటట్టు లేరు, ఏ నాయకులు చెప్పినట్టు వినట్టు లేరు. అయ్యా రేవంత్ రెడ్డి గారు మా స్కాలర్షిప్ రావాలి, అయ్యా రేవంత్ రెడ్డి మాకు ఫీజు రియంబర్స్మెంట్ రావాలని ఇవాళ తండోపతండాలుగా ఇందిరా పార్క్ తరలి వచ్చి చాలా సీరియస్గా ఉన్నారు. మీరు తక్షణమే విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేసి విద్యా విద్యార్థులకు వాళ్లకు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలని తెలియజేస్తున్నాను.
మా ప్రభుత్వం ఏర్పడి కేవలం సంవత్సరం అవుతుంది, ఇంకా నాలుగు సంవత్సరాల అవకాశం కూడా ఉంది. మా దగ్గర బడ్జెట్ లేదు, ఇప్పటికిప్పుడే అన్ని అభివృద్ధి చేయాలంటే కావు కదా. మాకు కూడా విద్యార్థుల పట్ల సానుభూతి ఉన్నది, వాళ్ళని కడుపులో పెట్టి చూసుకుంటామని రేవంత్ రెడ్డి చెప్పిండు.
మీరు ఓన్లీ విద్యార్థులకే కాదు కదా, విద్య ఆ మాట చెప్తే మరి కాంట్రాక్టర్లకు ఎట్టిస్తుర్రా అండి? రోడ్లు కట్టేటువంటి కాంట్రాక్టర్ల కాంట్రాక్టర్లకు ఎట్టిస్తుర్రు, ప్రాజెక్టు కట్టే కాంట్రాక్టర్లకు ఎట్టిస్తుర్రు. మీకు ఏమున్న కంపెనీలు, బిల్డర్లు, బడా బడా నాయకులు కావాలి తప్పితే విద్యార్థులు వద్దా? విద్యార్థులని పాలల్లో పడ్డ చీమల, పాలల్లో పడ్డ దోమల తీసి పడేస్తుర్రు. మరి విద్యార్థులు మీకు ముఖ్యం కాదా? ఈ రేపు భావి భారత పౌరులే ఈ విద్యార్థులు కాబట్టి నువ్వు ఏ పనైనా ఆపి తక్షణమే విద్యార్థులకు స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించాలి. విద్యార్థుల పట్ల నువ్వు చెడు ప్రవర్తిస్తే నీకు ఏ చివరి ఎన్నికలు అవుతాయి. ఇప్పటికిప్పుడు మళ్ళా ఎలక్షన్లు పెట్టిన బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా సిద్ధంగా ఉన్నది, ముందంజలు ఉన్నది, ప్రభుత్వం ఎక్కడికో పోతుంది. ఇది గమనించుకొని నువ్వు తక్షణమే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే మాత్రం మీరు గద్దె దిగడం తక్షణమే గద్దె దిగిపోతారని, మళ్ళా ఇబ్బంది పడతారని నేను తెలియజేస్తా ఉన్నాను.
అంటే విద్యార్థులకు మేము న్యాయం చేస్తున్నాం కానీ కావాలనే కొంతమంది పని కట్టుకొని మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. విద్యార్థులను కూడా చదువుకునేటువంటి వాళ్ళని రెచ్చగొడుతున్నారని కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు.
అది తప్పు. విద్యార్థులను రెచ్చగొట్టేది మేం కాదు. విద్యార్థి విద్యార్థులు విద్యార్థి నాయకులు ఎంతోమంది అన్నా జాజుల సీన మన బీసీ సంఘం అధ్యక్షులు జాజుల సీన అన్నకు ఫోన్ చేసి అన్నా గా స్కాలర్షిప్లు ఇప్పి అన్న, గా ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పి అన్న, అవసరమైతే నీ కొరకు ఏడికైనా ఢిల్లీ దాకానైనా వస్తాం, అసెంబ్లీనైనా ముట్టడిస్తాం, పార్లమెంట్నైనా ముట్టడిస్తాం, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రుల క్వార్టర్స్ అయినా ముట్టడిస్తాం, అవసరమైతే ఇందిరా పార్క్ నడి నడి గడ్డ మీద మా నినాదాన్ని ఇస్తానికైనా సిద్ధంగా ఉన్నామని విద్యార్థులు ఈరోజు ఈరోజు చూశారు మీరు. ఓ అయ్యా రేవంత్ రెడ్డి మా స్కాలర్షిప్ మాకు కావాలి, అయ్యా రేవంత్ రెడ్డి మా ఫీజు రియంబర్స్మెంట్ మాకు కావాలని కేకలు వేస్తుంటే ఇక్కడి నుంచి దాదాపు అసెంబ్లీ కూడా వినిపిస్తుంది. కానీ మీకెందుకు వినిపిస్తలేదండి? సీఎం గారు విద్యార్థుల పట్ల నిర్లక్ష్యత వహిస్తే నువ్వు ఆల్రెడీ విద్యార్థుల పట్ల నిరుద్యోగుల పట్ల రెండు లక్షల జాబులు వేస్తాను. ఏ అండి జాబులు? జాబులు ఏమేం లేవు. కనీసం కేసీఆర్ నిర్మించినటువంటి గురుకులాలలో మౌలిక సదుపాయాలు లేవు. అసలు అసలు మహాత్మా జ్యోతిరావు పూలే నిర్మించాడు కేసీఆర్, ఎస్టీ గురుకులాలు నిర్మించాడు, ఎస్సీ గురుకులాలు నిర్మించాడు, మైనార్టీ గురుకులాలు కూడా నిర్మించాడు. కానీ గురుకులాలల్లా వసతులు వేయండి. నిర్మించే ఆయన కేసీఆర్ నిర్మించిండు, ఉన్నంతవరకు మంచి చేసిండు. మీరు ఏం చేస్తున్నారు? అసలు విద్యాశాఖ మంత్రి లేకపోవడం సిగ్గుచేటండి. ఇప్పటికీ హోంశాఖ నీకే కావాలంటావు, విద్యాశాఖ నీకే కావాలంటావు, సీఎం నీకే కావాలంటావు, అన్నీ నువ్వే తీసుకుంటే ఈడ పని చేస్తాడు ఎవడున్నాడు?
అంటే ఫుల్ టైం మినిస్టర్ని విద్యాశాఖకు నేనే అని రేవంత్ రెడ్డి చెప్పిండు. అట్లాంటి విద్యాశాఖలో గవర్నమెంట్ సంబంధించిన హాస్టల్లో ప్రతిరోజు కూడా ఏదో ఒక సంఘటన, అంటే ఫుడ్ పాయిజన్లు కావడం కావచ్చు, ఆత్మహత్యలు కావచ్చు, ఇంకా రకరకాలుగా కూడా జరుగుతున్న పరిస్థితులు. మీరేం చెప్పదలుచుకున్నారు ఈ విషయం మీద?
అయ్యా రేవంత్ రెడ్డి గారు, విద్యాశాఖ దయచేసి మీరు ఉంచుకోకండి. విద్యాశాఖకు సపరేట్గా ఒక మంత్రి శాఖ ఉండవలసిందే, మంత్రి ఉండవలసిందే. మంత్రి ఉంటేనే ఆ విద్యాశాఖ అనేది బలంగా చేయగలుగుతాడు. ఇప్పుడు చూస్తున్నాం ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా గోడకు సున్నం వేసినట్టే ఉంది తప్పితే ఎవ్వరు చేసేది ఏమీ లేదు. అసలు ఇన్ని ప్రభుత్వాలు వస్తున్నాయి కానీ అసలు ఎందుకు విద్యాశాఖని బలంగా చేయలేకపోతున్నాయి? విద్యాశాఖ ఏ ప్రభుత్వమైనా పాలల్లో పడ్డ చీమల ఈగల దోమల తీసేస్తారు తప్పితే అసలు విద్యాశాఖని బలంగా చేయాలి. అసలు ఈ విద్యార్థులే రేపు భారత పౌరులని మీరు ఎందుకు గుర్తిస్తలేరు? ఈ విద్యార్థులు చెడు మార్గంలో పోతే ఈ రాష్ట్రానికే కదా నష్టం, ఈ విద్యార్థులు మంచి మార్గంలో పోతే ఈ రాష్ట్రానికే కదా లాభం. ఇదెందుకు గమనిస్తలేరు? రేవంత్ రెడ్డి గారు మీరు ఎమ్మెల్యే చేశారు, ఎమ్మెల్సీ చేశారు, ఎంపీ చేశారు, మీరు మంత్రి కూడా చేయలే, డైరెక్ట్ సీఎం అయ్యారు. మీరు సీఎం చేయడమే ఎక్కువ. దయచేసి ఈనాండి, మీరు సీఎం చేయడమే ఎక్కువ. హోంశాఖ కూడా మీకానే ఉంది, సరే ఉంచుకుంటూ ఉంచుకోగాని విద్యాశాఖ మాత్రం దయచేసి మాకు ఖచ్చితంగా కొత్త మంత్రిని ఏర్పాటు చేయాలి, మాకు విద్యార్థులకు అనుసంధానంగా ఉండాలని కోరుకుంటున్నాం.
అంటే రేవంత్ రెడ్డికి అవగాహన లేదంటారు ముఖ్యమంత్రిగా?
ముఖ్యమంత్రిగా అవగాహన ఉండొచ్చు, కానీ అన్ని పదవులు ఆయనకన్నే పెట్టుకొని మంత్రి చేస్తే నీకు ఇంకా అనుభవం ఎక్కువ ఉండేది, అనుభవం ఉండొచ్చు, కానీ విద్యాశాఖ మాత్రం మాకు సపరేట్ ఏర్పాటు చేయాలి. నీకు అనుభవం ఉన్నా నువ్వు టైం కేటాయించలేకపోతున్నావు. విద్యాశాఖ మాకు ఒక మంత్రి ఉంటే గురుకులంలోకి వచ్చి వాళ్ళకు నాణ్యమైన విద్య ఇస్తురా లేదా, నాణ్యమైన ఫుడ్ పెడుతురా లేదా అని ఎంక్వైరీ చేస్తారు. ఒక మంత్రి వస్తే కలెక్టర్ వస్తాడు, ఐఏఎస్లు వస్తారు, ఐపీఎస్లు వస్తారు, ఎంప ఎంఆర్ వస్తాడు, ఎండి వస్తాడు, అధికారులు వస్తారు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు భయపడి విద్యార్థులకు నాణ్యమైన విద్య, ఫుడ్డును అందిస్తారని తెలియజేస్తున్నా. ఇది గమనించుకోవాలి సీఎం గారు, గమనించుకొని తక్షణం మాకు విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయాలని తెలియజేస్తున్నా.
ఇప్పుడు విద్యార్థులు ఇంత ఇబ్బందులు పడుతుంటే ఇక్కడ ధర్నా చేసే కంటే మీరు ప్రజాభవన్కి వెళ్ళొచ్చు కదా, ఎందుకంటే అక్కడ ముఖ్యమంత్రితో ముఖ్యమంత్రితో పాటు ఇతర మంత్రులు కూడా అక్కడ ఉండి ప్రజల సమస్యలు వింటున్నామని చెప్తున్నారు.
ఈరోజు ప్రారంభమే కాబట్టి ఒక్కసారి మనం ఎగబడడం మంచిది కాదు, ఒక్కసారి విరుచుకుపడడం మంచిది కాదు. ఈరోజు ప్రారంభమే కాబట్టి ఇందిరా పార్క్ అనేది హైదరాబాద్కు ఒక అడ్డా. ఇందిరా పార్క్ అనేది ఈ హైదరాబాద్లో మనకి ఏదైనా మనకు సమస్య వస్తే ఇక్కడ ఇందిరా పార్క్ నినాదంగా ఎవరికైనా తెలియజేస్తాం కాబట్టి ప్రారంభం కాబట్టి ఇందిరా పార్కు గడ్డ మీద నుంచి మీకు తెలియజేస్తున్నాం. మాకు స్కాలర్షిప్లు కావాలంటున్నాం, ఫీజు రియంబర్స్మెంట్ కావాలంటున్నాం, లేకపోతే మాకు బిల్డింగులు కావాలన్నట్టు లేదు, మాకు బంగారం కావాలంటలేము, లేకపోతే పెద్ద పెద్ద కంపెనీలు పెట్టియమంటలేము. మాది చిన్న కోరిక, చిన్న కోరిక అంటే చాలా చిన్న కోరిక, చదువుకోవడానికి కావాలంటున్నాం. అది దయచేసి మీరే ఇవ్వాలి. కాబట్టి కేసీఆర్ ఇయ్యలేకపోయిండు, ఫెయిల్ అయిపోయిండు, ఓడగొట్టినాం, చింత చెట్టు కింద చింత వేసుకుంటా కూర్చుండు. మీరు దయచేసి అలాంటి పనులు చేయకండి.
అంటే దావోస్ పోయి లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు తెచ్చిన ముఖ్యమంత్రి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు స్కాలర్షిప్లు ఎందుకు ఇవ్వలేకపోతున్నాడు?
ఈ అన్ని ఉట్టి మాటలు అండి. అక్కడ పోయి ఇది తెచ్చినా, ఇక్కడ పోయి ఇది తెచ్చినా అంటే అన్ని ఉట్టి మాటలు. ఆయన చెప్తే చంద్రబాబు కూడా ఒక ముచ్చట చెప్పిండు. అన్ని ఉట్టి మాటలు అన్నీ జనాలకు తెలుసు, తెలంగాణ జనాలకు తెలుసు. తెలంగాణ ప్రజలు అంత ఎడ్డోళ్ళు కాదు, గుడ్డోళ్ళు కాదు. తెలంగాణ ప్రజలు కొట్లాడుతూనే తెలంగాణ తెచ్చుకోరు. నువ్వు చెప్తే మాటలు ఎవ్వరు వినరు. ఏమున్నా మీడియాలో నీ ఇష్టం ఉన్నట్టు చెప్పుకో. కానీ మేము ఒకటే చెప్తున్నాం, కాంట్రాక్టర్లను దూరం పెట్టు, కమిషన్లకు ఆశపడకండి. కాంట్రాక్టర్లను దూరం పెట్టి కమిషన్లకు ఆశపడకుండా విద్యార్థులకు కావాల్సినటువంటి నాణ్యమైన డిమాండ్ అనేది, స్కాలర్షిప్ అనేది, ఫీజు రింబర్స్మెంట్ అనేది నాణ్యమైన డిమాండా కాదా మీరే ఐఏఎస్ ఐపీఎస్లను కూర్చోబెట్టుకొని మీరే చర్చించి వీళ్ళకి తక్షణం ఈ స్కాలర్షిప్ విడుదల చేయాలని తెలియజేస్తా ఉన్నాను.